రామలింగేశ్వర స్వామి ఘాట్‌రోడ్ లోపాలు సరిదిద్ది పూర్తి చేస్తాం. చీఫ్ విప్ జీవీ ఘాట్‌రోడ్ రామలింగేశ్వర స్వామి గుడి పనులు పరిశీలించిన జీవీ మక్కిన వినుకొండకు తలమానికమైన రామలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి ఘాట్ రోడ్ నిర్మాణంలో లోపాలు సరిదిద్ది త్వరలోనే పనులు పూర్తి చేస్తామన్నారు. ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu ఇప్పటికే ఘాట్ రోడ్డు పనులు పునః ప్రారంభించామని, అయితే మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు ఇష్టరాజ్యంగా చేసిన లోపభూయిష్టమైన పనుల్ని ముందు సరిచేయాల్సిన అవసరం ఉందన్నారు. గురువారం ఘాట్ రోడ్ పనులు స్వయంగా పరిశీలించారు చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మాట్లాడుతూ ఘాట్ రోడ్ వేగంగా పూర్తి చేయాలనేది లక్ష్యమన్నారు. నాటి ఎమ్మెల్యే బొల్ల కాంట్రాక్టర్ను పనులు ఆపేయమని ఆయన ఇంజనీర్ ఎమ్మెల్యే కాంట్రాక్టర్గా దోచుకున్నారని మండిపడ్డారు.
రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం మళ్ళీ పునఃప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నాం. త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేయాలి, ఇది మా లక్ష్యం. అయితే మళ్ళీ సీనియర్ స్థపతిని తీసుకొచ్చి ఉన్న ప్లాన్ని మళ్ళీ చూపించి ఇంకేమైనా మంచి మార్పులు ఏమైనా ఉన్నాయా, ఇంకా దీన్ని ఇంకా గొప్ప స్థాయిలో దీన్ని ఏమైనా చేయటానికి వీలవుతుందా అనేది, దీనిలో ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, ఇవి కూడా కనుక్కొని ఒక మంచి ఇంప్రూవ్డ్ వర్షన్ తోటి ఎక్స్పర్ట్ స్థపతి, సీనియర్ స్థపతిని, రాష్ట్రంలోనే సీనియర్ స్థపతిని పిలిపించి వారి యొక్క సలహాలు కూడా తీసుకొని మరి కొత్త కమిటీ వేయబోతున్నాం. ఈ కొత్త కమిటీ తోటి ఈ గుడి కమిటీలో ఉన్న పాత కమిటీలో ఉన్న సభ్యులు కొంతమందిని తీసుకొని కొత్తగా కమిటీలు కొంతమందిని వేసి మళ్ళీ మంచి కమిటీని తయారు చేసి ఈ గుడి నిర్మాణం పనులు చకచక ముందుకు పోయే విధంగా దీన్ని త్వరితగతిన గుడి నిర్మాణం పూర్తి చేస్తాం. రామలింగేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతి గుడి పూర్తి చేసి రామలింగేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం, అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం ఇదే ప్రధాన లక్ష్యంగా భావిస్తున్నాం ఈ కొండకు సంబంధించి. అట్లాగే ఘాట్ రోడ్ చూసాం, పరిశీలించాం. ఘాట్ రోడ్లో అనేక లోపాలు, అంటే ఏదైతే కన్సల్టెంట్ ఇంజనీర్లు చెప్పారో దాని ప్రకారం చేయకుండా, అంటే స్లోపింగ్ ఎంతైతే ఉండాలో అంత స్లోపింగ్ చేయకుండా పై పైన పూర్తి చేసి, అంటే ఇంజనీర్లు చెప్పిన దాన్ని అమలు చేయకుండా వర్క్ చేసిన విధానం స్పష్టంగా కనపడుతుంది. మొన్న ఈ మధ్య ఇంజనీర్లతో పర్యటించినప్పుడు ఇప్పుడు ఘాట్ రోడ్డు ఇప్పుడు చేసింది సరిపోదు, దీన్ని ఇంకా ఆ రెండు కొండల మధ్య ఇంకా హైట్ బాగా తగ్గించాలి, కొండ బాగా మెరకైంది, స్లోప్ ఎక్కువైంది, దాన్ని తగ్గించాలని చెప్పేసి ఇంజనీర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఘాట్ రోడ్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో ఇంకా ఆ స్లోపింగ్ ఎత్తు ఎక్కడైతే తగ్గించి బస్సులు కానీ వెహికల్స్ కానీ మోటార్ సైకిల్స్ కూడా స్మూత్గా వెళ్ళటానికి వీలుగా అవన్నీ కూడా ఇంజనీర్ల సలహాతోటి వాటన్నిటిని కూడా తప్పులన్నీ కూడా సరిదిద్దుతాం. మరోపక్క అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కాంట్రాక్టర్ అవతారం ఎత్తాడు. ఆ కాంట్రాక్టర్ని నువ్వు చేయడం ఆపేసి అది మేమే చేసుకుంటామని చెప్పేసి వేరే వాళ్ళ పేరుతోటి ఈయనే బినామీని పెట్టుకొని ఈయనే కాంట్రాక్ట్ చేయడం జరిగింది. దానిలో ఏంటి, తక్కువ ఖర్చు తగ్గించుకోవటం కోసం ప్రజల్ని ముంచేశాడు. ఆ రాళ్ళన్నీ ఘాట్ రోడ్డు చేస్తూ వచ్చే రాళ్ళన్నీ కూడా పక్కన పడేసి, అంటే పక్కకు దోసేసి, ఇంజనీర్లు మరి డిఈ కొండయ్య గారు కానీ ఇతర ఇంజనీర్లు సిఎస్సీలు ఈలు వచ్చి స్పష్టంగా చెప్పారు, ఆ రాళ్ళు ఎప్పటికప్పుడు తీసి కిందకి తీసుకెళ్లాలా, ఎక్కడ అవసరమో అక్కడ వేయండి, ఇక్కడ తవ్వినటువంటి రాళ్ళు, పగలగొట్టినటువంటి రాళ్ళు, ఘాట్ రోడ్డు చేస్తున్నప్పుడు వచ్చినటువంటి రాళ్ళన్నీ కూడా ఇక్కడ పక్కనే తోసేయకూడదు, దీనివలన ప్రమాదం, ఇవి వెళ్ళి మళ్ళీ రోడ్డు మీద పడతాయి లేదా వాహనాల మీద పడతాయి, ప్రాణ నష్టం కూడా జరిగే ప్రమాదం ఉంది అని ఇంజనీర్లు హెచ్చరించినా పట్టించుకోకుండా అహంకారంతో, అధికారం చేతిలో ఉందనే అహంకారం అహంభావంతో నన్ను అడిగేవాళ్ళు లేరు, ప్రశ్నించేవాళ్ళు లేరు, ఇష్టారాజ్యంగా చేస్తాను, బిల్లులు ఎందుకు ఇయ్యరు అని చెప్పి ఖర్చు తగ్గించుకోవడానికే ఎక్కడ రాళ్ళు అక్కడ పక్క తోసేశారు. అదే ఆ రాళ్ళు మళ్ళీ లారీల్లో ఎత్తి లారీలో కిందకి తరలించితే ఈరోజు ఈ ప్రమాదాలు జరిగే కాదు. ఇప్పుడు ఆ రోడ్డు వర్షం పడ్డప్పుడు ఆ రాళ్ళన్నీ వచ్చి రోడ్డు మీద పడి రోడ్లు పాడైపోతున్నాయి. పొరపాటున వచ్చి వాహనాలు వస్తుంటే వాహనాల మీద పడి.